హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ న్యూస్. ఈ మధ్యన ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ నుండి స్త్రీనిధి అనే క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీ లిమిటెడ్ నుండి అఫీషియల్గా అసిస్టెంట్ మేనేజర్ jobs గాను రిక్రూట్మెంట్ రిలీజ్ అయింది. అసలు దీనికి ఎలా అప్లై చేసుకోవాలి ఏంటని చాలామంది అడుగుతున్నారు. అసలు స్త్రీనిధి అంటే ఏంటి? స్త్రీనిధి అనేది ఇప్పుడు డ్వాక్రా గ్రూప్స్ అలాగే డ్వాక్రా ఫైనాన్స్ సొసైటీస్ ఎలాగైతే ఉన్నాయో అది కూడా మహిళల యొక్క ఎంపవర్మెంట్ని స్ట్రాంగ్ చేయడానికి స్టేట్ గవర్నమెంట్ అందించే ఒక సంస్థ ఆ స్త్రీనిధి క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీ లిమిటెడ్. దీని ద్వారా మహిళలకు లోన్స్ ఇవ్వడం, వాళ్ళ ఎంపవర్మెంట్ని స్ట్రాంగ్ చేయడం దీని ఉద్దేశం. అయితే దీని నుండి అసిస్టెంట్ మేనేజర్స్ jobs గాను వన్ ఇయర్ కాంట్రాక్ట్ పీరియడ్కి గాను అఫీషియల్గా అప్లై చేసుకోండి అంటూ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఇది ఐదు జూలైన అయితే రిలీజ్ అయింది. దీనికి ఎటువంటి ఎగ్జామ్ ఉండదు. కేవలం మనం అప్లై చేసుకుని సబ్మిట్ చేసిన తర్వాత మన యొక్క అకాడమిక్ మెరిట్ ఆధారంగా, అలాగే రెలవెంట్ ఎక్స్పీరియన్స్ ఆధారంగా, అలాగే కంప్యూటర్ లిటరసీ ఆధారంగా డెబ్బై ఐదు మార్కులకి అయితే వెయిటేజ్ ఉంటుంది. ఈ వెయిటేజ్లో కనుక మనం సెలెక్ట్ అయ్యి ఆ లిస్ట్లో ఉన్నట్లయితే మిగిలిన ఇరవై ఐదు మార్కులకి ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు. అక్కడ కూడా మనం సక్సెస్ అయితే జాబ్ మందే. ఒకవేళ సెలెక్ట్ అయితే సాలరీస్ వచ్చి ఇరవై ఐదు వేలు ప్లస్ నుంచి ఉంటే ఉంటాయి. అయితే కాంట్రాక్ట్ పీరియడ్ కదా ఫర్దర్గా ఉంటుందా అంటే, ఫస్ట్ కాంట్రాక్ట్ పీరియడ్ కంప్లీట్ అయిన తర్వాత ఫర్దర్గా ప్రోగ్రెస్ అలాగే అన్ని విధానాలు బాగుంటే లేటర్ ఆన్ కంటిన్యూ అవ్వవచ్చు. ఏదేమైనప్పటికీ మీరు అప్లై చేసుకోవాలనుకుంటే మాత్రం మీకు డిగ్రీ కంప్లీట్ అయ్యి ఉండాలి, అలాగే ఇరవై ఒక్క ఏళ్ళు అయితే పూర్తి అయ్యి ఉండాలి. ఈ కట్ ఆఫ్ డేట్ వచ్చి ఒకటి ఆరు ఇరవై ఇరవై ఐదు కల్లా మీ వయస్సు, మీ చదువు కంప్లీట్ అయ్యి ఉండాలి. అలాగే మ్యాక్సిమం ఏజ్ వచ్చి ఓపెన్ కేటగిరీ నలభై రెండు ఏళ్ళు. ఇక బీసీ వాళ్ళకి, ఎస్సీ వాళ్ళకి, ఎస్టీ వాళ్ళకి అప్ టు నలభై ఏడు ఏళ్ళ వరకు పెట్టుకోవచ్చు. హ్యాండిక్యాప్డ్ ఉంటే కనుక ఇంకో పదేళ్ళు అయితే సర్వీస్ అయితే యాడ్ అవుతుంది ఏజ్. ఈ విధంగా అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఉండాల్సిన డాక్యుమెంట్స్ వచ్చి మీ యొక్క tenth class xerox copy, xerox లేదా ఒరిజినల్ ఏదైనా సరే, మీ యొక్క టెన్త్, ఇంటర్మీడియట్, డిగ్రీకి సంబంధించిన ప్రొవిజనల్, అలాగే మీ కంప్యూటర్ నాలెడ్జ్కి సంబంధించిన డీసీఏ లేదా పీజీడీసీఏ ఏదైనా సర్టిఫికేట్, మీరు నాలుగు నుంచి పది వరకు ఎక్కడైతే చదువున్నారో జిల్లాల్లో దానికి సంబంధించిన స్టడీ సర్టిఫికేట్స్, అలాగే మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ కలర్ ఫోటో, మీ యొక్క ఆధార్ కార్డు, ఇవన్నీ ప్రాపర్గా ఉంటే కనుక సంబంధిత వెబ్సైట్లోకి వెళ్ళి సంబంధిత ఫీజుని అయితే పే చేసి సబ్మిట్ చేస్తే సరిపోద్ది. ఈ ఎంటైర్ ఆన్లైన్ ప్రాసెస్ అయితే మన నేచర్ కంప్యూటర్ దగ్గర అయితే చేస్తున్నాము. ఈ విధంగా మీరు అప్లై చేసుకోవడానికి డెడ్ లైన్ వచ్చి పద్దెనిమిది జూలై ఇరవై ఇరవై ఐదు. ఒకవేళ మనం సెలెక్ట్ అయితే కనుక మెరిట్ లిస్ట్లో ఉంటే కనుక ఫర్దర్గా ఇంటర్వ్యూ జరుగుద్ది ప్రాసెస్ ప్రకారం. సో ఫ్రెండ్స్, ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటే వాళ్ళందరూ త్వరగా అప్లై చేసుకోండి. నాలుగు నుంచి పది వరకు మీ యొక్క స్టడీ సర్టిఫికేట్స్ ఒకవేళ లేని పక్షంలో సంబంధిత ఏరియాలో మీరు చదివినట్టుగా లోకల్ రెసిడెన్స్ సర్టిఫికేట్ తీసుకున్నా నో ప్రాబ్లం. సమాచారం మీకు నచ్చినట్లయితే మనం వాళ్ళందరికీ షేర్ చేయండి. ఇలాంటి యూజ్ఫుల్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు రావాలంటే మాత్రం మన ఛానల్కి జస్ట్ సబ్స్క్రైబ్ అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి. Thank you.